శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇప్పటి వరకు పన్నెండు రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు, ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు రాసులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ పరాభవనామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు, అదేవిధంగా ఆత్మహత్యలు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే, హెచ్చరిక, జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎక్కువగా ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి, వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి, అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఇప్పుడు మకర రాశి మకర రాశి వారికి ఎలా ఉండబోతా ఉంది? ఈ మకర రాశి వారికి అనుకూలత ఉండేటువంటిదంతా కూడా స్త్రీమూర్తులు. కాబట్టి మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పట్టిందల్లా బంగారమే, అందులో డౌటే లేదు. వీరు తాకట్టులో ఉన్నటువంటి వ్యాపార ఆ ధనాన్ని, తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని కూడా ఇప్పుడు వీరు చూసి ఆనందపడేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. కాబట్టి మకర రాశిలో జన్మించినటువంటి వారికి మంచి యోగకరమైనటువంటి అనుగ్రహం కలగటానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ ఈ మూడు నెలలు వీరు ఏది పట్టినా కానీ అది బంగారంగానే మారుతుంది. అంటే ఏ వస్తువులను ముట్టుకుంటే బంగారం అయిపోవడం కాదు దాని పరమార్థం. మంచి సంకల్ప సాధనతో చేసేటువంటి ప్రయత్నం ఏదైనా కానీ అది విజయంగా మారుతుందని పరమార్థం. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారా? అయిపోతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్నారా? అయిపోతుంది. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని సంకల్పం చేశారా? అయిపోతుంది. గృహయోగ ప్రయత్నం చేస్తున్నారా? అయిపోతుంది. ఏదైనా రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారా? అది జరిగిపోతుంది. అంతటి యోగకరమైనటువంటి అనుగ్రహం ఈ సంవత్సరకాలం మొత్తంలో మకర రాశి వారికి మూడు నెలలు ఉంది. అందుకని ఇప్పటి వరకు వీరు అనుభవిస్తున్నటువంటి కర్మల్లో చెబుతున్నాను, మకర రాశి వారికి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇరుగు పొరుగు వాళ్ళ నుంచి అపనిందలు, భార్యాభర్తల్లో సంఘర్షణలు, పిల్లల పట్ల రోగాలు, అత్తగారు మాంగారు పట్ల మనస్పర్ధలు ఎక్కువగా పెరగటము, చేస్తున్నటువంటి ఉద్యోగంలో మనశ్శాంతి లేకపోవడము, తీసుకున్నటువంటి ధనం తీ అప్పులు తీరకపోని ఎక్కువగా మన అప్పులు పాలైపోవడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి దారిద్ర్య సమస్యల్లో ఈ మకర రాశి వారు అనుభవిస్తూనే ఉన్నారు. మరి వీరు పట్టిందల్లా బంగారం అయిపోతుంది, యోగం పట్టేస్తుంది, తిరుగులేనటువంటిది ఉండదా? అలాంటి విధానాలు నేను మీకు తెలియచేయటం లేదు, సమస్యలు చెబుతున్నాను. ఏ సమస్యలు అయితే మనం ఎదుర్కొంటున్నామో ఆ సమస్యల నుంచి మనం కానీ ఎదురుడు కానీ నిలబడగలిగితే మంచి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందొచ్చు. అందుకని ఎప్పుడు మనం చింతించకూడదండి. మకర రాశి వారికి, ముఖ్యంగా మకర రాశి వారు మీరు చేస్తున్నటువంటి వ్యాపారం ఏదైనా కానీ ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, ముగ్గురు నలుగురు వ్యాపారంలో పార్ట్నర్స్గా ఉన్నటువంటి మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కాస్త విడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. రెండవది, కొత్త కొత్త వ్యాపారాలు కొనుక్కునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని వ్యాపారం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కాస్త ఆశాజనకంగానే ఉంటుందని చెప్పొచ్చు. మరియు ఈ మకర రాశి వారికి రాజకీయ ప్రయాణాలు ఎలాగుంటాయి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మకర రాశి వారికి ఎలాంటి ప్రయాణాలు జరుగుతాయంటే, కొత్తగా రాజకీయ రంగంలోకి ప్రవేశం చెయ్యాలనుకున్నటువంటి వారికి మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మంచి యోగకరమైనటువంటి అనుకూలతగా చెప్పొచ్చు. ఇప్పటి వరకు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు మీ బంధువుల నుంచి, కుటుంబం నుంచి మీరు శత్రువులుగా మారేటువంటి అవకాశాలు ఇందులో ఉన్నాయి. ఇకపోతే మకర రాశిలో జన్మించినటువంటి వారు మకర రాశిలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతా ఉంది? ఖచ్చితంగా స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఉద్యోగంలో అద్భుతమైనటువంటి యోగం పడుతుంది. వీరు ఖచ్చితంగా ఇప్పటివరకు ఖాళీగా ఉంటే ఏదో ఒక పనిలో ఏదో ఒక ఉద్యోగం వీళ్ళని ఆకర్షిస్తుంది. ఖచ్చితంగా వీళ్ళ ఉద్యోగాలకు రాణించేటువంటి సంవత్సరం ఈ పరాభవనామ సంవత్సరం. అందుకని మకర రాశి వారికి పరాభవనామ సంవత్సరంలో కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. అయితే వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా పుణ్యక్షేత్రాలు తిరగటము, ఎక్కువ ప్రయాణాలు జరగటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. మరి అలాంటప్పుడు వీరు చాలా జాగ్రత్తలు పాటించాలి సుమా. అందుకని మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఏదైనా కానీ ఇబ్బందులు ఎదురవుతున్నాయండి, జీవితంలో కాస్త చురుకుదనం లేదండి, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోతున్నామండి అని ఎవరైనా కానీ చింతిస్తున్నారని అనుకోండి, అలాంటి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి దివ్యమంగళ పరిహారాలు అనేటువంటిది ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఎలా చేయాలి అని అడిగితే, మీరు ఎప్పుడైనా అష్టమి రోజున ఈ సంవత్సర కాలంలో ఏ అష్టమి రోజైనా సరే మీరు మీ గృహము నుండి ఒక అద్భుతమైనటువంటి తీపి పదార్థాన్ని సిద్ధం చేసుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయానికి వెళ్ళి ఆ ప్రసాదాన్ని దేవాలయానికి సమర్పించండి. అక్కడికి వచ్చేటువంటి భక్తులకు మీ స్వహస్త్రాలతో మీరే తమలపాకులో ఆ ప్రసాదాన్ని పెట్టి భక్తులకు ఇవ్వండి. ఇలా చెయ్యటం ద్వారా మకర రాశిలో జన్మించినటువంటి వారు రెండు వేల ఇరవై ఆరు పరాభవనామ సంవత్సరంలో మీరు ఎలాంటి సమస్య కోసం చింతించకుండా అది విజయం సాధించడం కోసంలో వందకు వంద శాతం అది దోహదపడుతుంది. కాబట్టి ఈ చక్కటి పరిష్కార మార్గాన్ని చేసుకుని మకర రాశిలో జన్మించినటువంటి మీరు అద్భుతాలను చూస్తారని తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. నమస్కారం.